హాయ్ అండి, ఇవాళ వచ్చేసి చికెన్ సరిపోలేదండి. అన్నం బాయిల్ చేసేటప్పుడే నేను ఎగ్ వేసేసా. మళ్ళీ ఆ ఎగ్ కూడా సరిపోదేమో అనిపిస్తుంది, మళ్ళీ వాళ్ళు తినరు కదా సరిగ్గా, అందుకే పెరుగు తెప్పించా. పెరుగు కూడా వేసేద్దాం అనుకుంటున్నా. దీంట్లో ఒక హాఫ్ లీటర్, దీంట్లో ఒక హాఫ్ లీటర్ వేస్తే సరిపోద్దండి, అప్పుడు సెట్ అయిపోద్ది వాళ్ళకి. కలిపేసేసానండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. తినండి తిని. వాడు ఆ మొక్క తీసుకున్నాడు. ఇవాళ పెరుగన్నం వేయాలండి. చికెన్ అయితే తక్కువ ఉంది కదా, ఏదో కొంచెం వేసా చికెను, ఎగ్గాను పెరుగన్నం, అందుకని బుట్ట పిల్లలు కూడా అదే కలిపి పెట్టేసాక సపరేట్ ఆబుద్ది. అమ్మ అమ్మ సారీ.
ఐదుగురు ఉన్నారు కదా పిల్లలు.
ఐదుగురు ఉన్నారు, వచ్చేసారు.
మా ఆడ పెట్టు మమ్మీ, ఆ పెద్దది తింటుంది బ్రౌన్ కలర్ది కూడా.
దానమ్మ దానమ్మ తింటారు. నువ్వు తిను, నువ్వు తిను.
వాటర్ పోయాలి వచ్చి మళ్ళీ. వాటర్ పోయాలి మమ్మీ, అయిపోయినాయి. మజ్జిగ కొన్నే పోయి ఇటు చాలు చాలు చాలు. జీదా
లేక లేదు,
అది ఆడకపోయిందో రోజు వస్తే రోజు ఆటలేదు.
తెల్లదే తెల్లది అంటున్నారు వాళ్ళు పప్పి.
అమ్మ నువ్వు కంగారు పడక, ఆడికి పోదు.
దమ్మా ఇదిగో
ఇది కొత్త పిల్ల.
కొత్త పిల్ల కాదుగో వాళ్ళ దగ్గర ఉంటది, అటు వదిలేసే. దమ్మా బుడ్డి,
నువ్వు తిన్నావు తిను. ఈ బుడిదాని దగ్గరికి ఎందుకు వస్తారు మళ్ళీ కొత్త పిల్ల దగ్గరికి?
బుడ్డిదా
బా దగ్గరకు కనపడుతుంది మమ్మీ భలే.
అమ్మ నేను అందగత్తాను కదా.
తింటున్నారా
తింటున్నారు ఇద్దరు. ఒక పిల్లే మిగిలింది.
అన్ని పిల్లలు?
దాని కింద పెట్టింది, ఆ పడవ కింద పెట్టింది పిల్లల్ని.
అవును.
ఏడుగురు పిల్లల్లోనే ఒక పిల్ల మిగిలింది. ఈ పిల్ల కూడా అందరు తెల్ల పిల్లలే. ఒక పిల్లనే కొండ పిల్లలు తీసుకెళ్ళారు.
రెండు బా
బుడ్డి మజ్జిగ కూడా తాగు నువ్వు. ఉండు, పద పెడతా పద. నీకు నీకు అక్కడ పెడతా పా, మళ్ళీ కూతురు ఎదురు చూస్తుంది. ఇద్దరికి ఒకేసారి పెడతా. సారీ,
అలాగే దాంట్లో పెట్టేసాము, వెళ్దాం.
అందుకని పెట్టేస్తాను, అది ఎదురు చూస్తుందని. డైట్రా సరే, నువ్వు తల్లి కూతురు వాళ్ళిద్దరిని తిన్నా, సరేనా? నువ్వు తిని ఏం చేయట్లా.
ఈడు రాగానే మజ్జిగ తాగుతున్నాడుగా,
అడిగి దప్పుకైనట్టుంది బాగా,
అన్నం తినట్లా.
తొట్టేం దబ్బేశారు.
ఉమ్.
పద. తడిసారా వర్షం పడింది.
ఉమ్.
నీ పద్దాలు అదేనవా?
వైటి అసలు చిక్కట్లో మధ్యలో ఆడో నిద్రపోతారు.
పద్దాలు ఇదే కనపడుతున్నాయి.
ఇదిగో ఈ వైటి నిద్రపోతున్నాయి మమ్మీ.
అలాగే
అమ్మో తల్లి చూస్తే గోల ఇప్పుడు పెట్టేస్తున్నా లోపల. అమ్మా అమ్మ అమ్మ
కడపిల్ల మీ అమ్మ నన్ను ఎందుకు చూస్తానా? మా అమ్మని చూస్తాను నేను. మా అమ్మని, మా అమ్మ బంగారం. మరి మరి మా అమ్మ బంగారం, మేము బంగారాలు. మరి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పవా?
నన్ను నిద్రపోనిచ్చావు కొన్ని ఏంది.
నిద్రపో నువ్వు. అమ్మ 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 నాకు చేతుంది. చిక్కు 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 బాయ్ తాగుతావా? అమ్మ నన్ను ఇంకా కళ్ళు తెరవలేదులేవే, నాకు తెలియదులేవే ఏమి.
సరే ఇటు తల్లి చోట్ల ఇంకా తల్లి చూస్తే గోలే.
అమ్మమ్మ అమ్మేస్తా
బుడ్డి అమ్మో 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 వచ్చింది.
సర్లే వదిలేసేలేరా.
ఇది వెళ్తున్నమ్మా
చెకింగ్ చేసుకో పో, చెకింగ్ చేసుకో.
చూడు అసలు తల్లిని చూపెట్టంగానే ఎలా వచ్చిందో.
అదే చెకింగ్ చేసుకున్నా రేపు వాళ్ళకే పెడుతున్నాగా.
వీళ్ళకి ఎక్కటో వచ్చు మమ్మీ, వీళ్ళు ఎక్కరు.
అదే అదే ఇక్కడ నీట్గా ఉంది, వర్షం వచ్చింది కదా అందుకని.
అవును ఈ
ఆ పెంపుడు కుక్కే అసలు.
పెంపుడు కుక్కేనా? బొచ్చు కుక్క
ఆ అసలు ఏం అనలేదు. ఆ బొచ్చు గిచ్చు అంతా బాగా చింగు తోకబడి ఉంది.
అవునా?
చనిపోయింది.
ఆ భలే ప్యానంగా.
బాగా అసలు రోడ్డు అంతా బ్లడ్ అక్కడ.
ఆ అసలు ఎంత జాలేసింది. వెళ్ళేటప్పుడు ఆడ కూర్చోంది గుడికాడ, వచ్చేటప్పుడు వచ్చి కాడ పోయిందంట. అసలు ప్యానం వస్తే రోజు నెలకొని రోజు కూర్చొని చేస్తాను నేను.
అదే
అన్నం తీసుకొచ్చేస్తాను. పాపం ఎవరితో కానీ నా రోజు నుంచి అక్కడే ఉంటుంది గుడికాడ. అసలు ఎవరు ఏమన్నారు మీరు?
అదే ఏం చేస్తాం, తోలే వాళ్ళు అడ్డగోలు తోలుతున్నారు ఆటోలు.
ఏడ ఒక
అని చెప్పేసి అంటున్నాడు.
అన్నం పెట్టొద్దు మీరు.
గట్టిగానే సమాధానం ఇచ్చాం. ఏం చేసుకుంటా చేసుకున్నాను సార్. అది చెప్పే రీతిలో చెప్పట్లేదు అనుకో, గై గై అని అరుస్తున్నారు. మమ్మీ కూడా అరిచేసింది. అది వాళ్ళు చెప్పే రీతిలో చెప్
తిన్ను తిన్ను తిన్నమ్మ పిల్ల తల్లి.
ఉంచు, సరిపోద్ది పిల్ల తల్లి. తిను తిను.